అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎంత మేలు, నీవు నా మాట వినవలెనని నేను ఎంతో కోరుచున్నాను అన్నాడు. కోరికలు మాకుంటాయి కానీ నీకేం కోరికలు తండ్రి అంటే, మీరందరూ బాగుండాలి, మీరందరూ నా చెంతకు ఉండాలి, మీరందరూ ఎగ్జామ్స్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, మీరందరూ ఉన్నతమైన పొజిషన్లో ఉండాలి, మీరందరూ నా పిల్లలు, మీరు నరకానికి వెళ్ళకూడదు, నిత్య జీవానికి చేరాలి, సింహాసనం ఎక్కాలి, కిరీటధారులు కావాలి, యుగ యుగాలు నిత్యత్వంలో పరిపాలన జరిగించాలి, మీరు రాజదండం చేబూనాలి, నా కుమారుని ప్రక్కన మీరు కూడా ఉండి పరిపాలన జరిగించాలి, నా సింహాసనం మీద నా కుమారుడు కూర్చున్నట్లు ఆయన సింహాసనం మందు మీరు కూర్చోవాలి. తండ్రి అయిన దేవుని కోరికే. నీవు ఆశీర్వాదంగా ఉండాలి, ఆశీర్వాద కారణంగా ఉండాలి, అనేకులు నీ వల్ల దీవించబడాలి. మన విషయంలో ఆయనకున్న కోరికలు, నీ పిల్లలు అలా ఉండాలని నువ్వు కోరుకున్నట్టే మనందరి తండ్రి ఒకడు ఉన్నాడు, ఆయన పిల్లలు మనం, ఆయన కూడా మన విషయంలో అలానే కోరుకుంటున్నాడట. సో మన దేవుడికే కోరికలు ఉన్నాయి, ఆశలు ఉన్నాయి. ఆయన పిల్లలంగా మనకు కూడా న్యాయమైన కోరికలు ఆశలు ఉండొచ్చు. హల్లెలూయా. అయితే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది.